యుద్ధం చెయ్యవా బాలకా?
పెద్దనాన్న చెప్పారు, ప్రకాశవంతమైనది ఏదైనా సరే అది దివ్యమైనదని. మరి దివ్యత్వానికి ప్రణామాలు చేయాలి కదా, దాని మీద దాడి చేయకూడదు.
భీష్మ, భీష్మ, నువ్వు నీ బలాన్ని ప్రయోగించి నా సోదరి జీవితంలో అంధకారాన్ని నింపేశావు. ఇప్పుడు నేను నా కుట్రతో హస్తినాపురం భాగ్యంలో అంధకారాన్ని నింపేస్తాను. మహాదేవ, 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 మహాదేవ. తా తా తదిన తా తా తదిన తా తా తదిన.
గాంధార రాజా శకుని, ఓ సమస్య వచ్చి పడింది.
సమస్య కాదు మదంజయ, ఉత్సవం ఇది, ఉత్సవం. పాండురాజుకి పుత్రుడు జన్మించాడు. హస్తినాపురానికి రాజకుమారుడు జన్మించాడు.
గాంధార రాజా శకుని, మీరిలా ఎందుకు చేశారు?
చాలా ఏళ్ల క్రితం గాంధారి వివాహ సమయంలో నన్ను నేను గాయపరుచుకున్నాను. అప్పుడు ఓడిపోయాను. నా గాయం నొప్పి తగ్గిపోయింది కదా. కానీ ఇవాళ మళ్ళీ ఇంకోసారి నా గాయాన్ని రేపుకున్నాను మహాదేవ.
మహాదేవ, నువ్వు నా సోదరికి వరమిచ్చావు కదా మహాదేవ. ఆ వరం ఏమైంది? ఎక్కడున్నారు నా సోదరి నూరుగురు పుత్రులు? పాండురాజుకి సంతానమిచ్చి నువ్వు నా ఆశల్ని వమ్ము చేశావు మహాదేవ. యుధిష్ఠిరుడిని ప్రథమ రాకుమారుణ్ణి చేసి నువ్వు నా జీవితంలో అంధకారాన్ని నింపావు మహాదేవ. కానీ నేను కూడా క్షత్రియుడినే కదా. క్షత్రియ ధర్మాన్ని పాటించడం నాకు తెలుసు. క్షత్రియుడి కర్తవ్యం ఏమిటి? ప్రతీకారం. అందువలన ఇవాళ శకుని తన నెత్తుటి సాక్షిగా ఇవాళ మీకు మాటిస్తున్నాడు మహాదేవ్. నేను జీవించి ఉన్నంతకాలం హస్తినాపురం సింహాసనం మీద యుధిష్ఠిరుణ్ణి ఎప్పటికీ కూర్చోనివ్వను. ఏ విషాన్ని ఆ పాండుపుత్రుడు నా జీవితంలో ఇవాళ నింపేశాడో మహాదేవ్, ఆ విషంతోనే నేను అందరినీ నాశనం చేస్తాను, అందరినీ నాశనం చేస్తాను, అందరినీ నాశనం చేస్తాను.
మహారాజా, సిపాయిలు
రండి.
ఈయన్ని వెంటనే మహల్కి తీసుకెళ్ళండి.
ఏ విషాన్ని ఆ పాండుపుత్రుడు నా జీవితంలో ఇవాళ నింపేశాడో మహాదేవ్, ఆ విషంతోనే నేను అందరినీ నాశనం చేస్తాను.
పద ఉద్యాక్ష.
కానీ గాంధారరాజు శకుని
తను నాకు నా క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేశాడు. ప్రతీకారం. ఆ బాలుడి కారణంగా నా జీవితంలో విషం నిండింది. మహాదేవుడి మీద ఆన. ఇప్పుడు తన కారణంగా సామాజిక జీవనంలో నేను విషాన్ని నింపుతాను.
వాళ్ళు వస్తారో రారో, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో.
నువ్వు బుద్ధిశాలివి, వీళ్ళందరిలాగా మూర్ఖుడివి కాదు.
సరే, నువ్వు నన్ను నీ సేనలో సైనికుడిగా చేర్చుకో.
తప్పకుండా.
అతిరథ పుత్ర Karna, ఏ బావినైతే నువ్వు దానం చేశావో దాంట్లో విషముంది.
లోహకార సమాజానికి అలాంటి పరిస్థితిలో ఉండాల్సిన శిక్షని ఆ భగవంతుడే విధించాడు. ఆ సమూహంలో ఎవరెవరైతే బావి నీటిని ముట్టుకుంటారో వాళ్ళందరూ మరణిస్తారు.
ఇదంతా ఎలా జరిగింది? ఆ జలంలో నిజంగానే విషం ఉంటే మరి నేనెందుకు చచ్చిపోలేదు? పెద్దయినా,
రక్షించండి,
ఎవరైనా రక్షించండి, ఎవరైనా ఆయనకి సహాయం చేయండి. పెద్దయినా,
తమ్ముడు, నా తమ్ముడు ఎవరైనా కాపాడండి. తమ్ముడు,
పెద్దయినా, పెద్దయినా, ఏమైంది?
ఎవరైనా కాపాడండి, ఎవరైనా రక్షించండి, ఎవరైనా కాపాడండి.
మీరిచ్చిన దానం వల్ల ఇలా జరగడం ఎలా సాధ్యమవుతుంది? యక్షరాజా, వీళ్ళకి మీరే సహాయం చేయాలి. ఎవరైనా సహాయం చేయండి, ఎవరైనా సహాయం చేయండి.
బాగుంది, చాలా బాగుంది బాలక. స్వయంగా మృత్యువుని దానం చేసి రక్షణ కోసం ఆశిస్తున్నావా?
నాన్నగారు, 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 అమ్మా, పెదనాన్నగారు. సోదర కర్ణుడు ఆ లోహకారులకు బావిని దానంగా ఇచ్చాడు కదా, అందులో విషముందంట నాన్నగారు.
అంటే ఆ దోషాన్ని నా కొడుకు కర్ణుడి మీదే వేస్తారు. అన్నయ్య పదండి.
పదండి.
వీళ్ళందర్నీ హత్య చేసి ఇప్పుడు మొసలి కన్నీళ్లు కార్చడంలో అర్థమేమిటి?
లేదు, నేను వీళ్ళని హత్య చేయలేదు.
నిజంగా నువ్వు ఈ దుర్మార్గం చేసుంటే ఇప్పుడు మేము నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టాం.
కాని బాలక, వరాన్ని పొందడానికి ముందు నీవు ఓ విషయాన్ని అర్థం చేసుకోవడం అవసరం. ఈ జలాశయాన్ని నేను ఇంకింపజేయలేదు, లేదంటే ఏదైనా మాయ వల్ల ఇంకిపోలేదు. మనుషుల కర్మలకు విరుద్ధంగా ఇది ప్రకృతి చూపించే కోపం. ఇకపై ఈ జలాశయంలో ఉన్న నీరు ఎవరికీ సుఖాన్ని కలిగించలేదు.
నన్ను మీరు క్షమించండి యక్షరాజా. నాకు మీరు చెప్పిన మాటలు అప్పుడు అర్థం కాలేదు.
వాణ్ణి కొట్టండి.
Karna!
రేయ్, వాణ్ణి కొట్టండి,
వాణ్ణి కొట్టండి, వాణ్ణి కొట్టండి.
ఆగండి!
ఆ నిర్ణయం కేవలం గ్రామ రక్షకుడే తీసుకుంటాడు.
Karna, మహాశయ, మహాశయ, రక్షించండి, దయచేసి రక్షించండి ప్రభు, రక్షించండి. రక్షించండి.
లేదు, వాడు ఆ బావి జలంలో విషం కలిపాడు. దానికి న్యాయం మేం చేస్తాం.
భుగత గ్రామంలో కేవలం గ్రామ రక్షకుడే న్యాయం చేయాలి. పరిపాలనా వ్యవహారాలను కేవలం నేనే చూస్తాను. ఆ అధికారం ఇంకెవరికీ లేదు.
కానీ ప్రభు, ఈ పాలకుడు అక్కడున్న ఆ బావి జలంలో విషం కలిపి మమ్మల్ని హతమార్చేందుకు ప్రయత్నించాడు.
లేదు, అది అబద్ధం.
సత్యం అసత్యం పరీక్ష చేసేందుకు ఒక్కటే మార్గం ఉంది.
అన్నయ్య పాండురాజు సందేశమేమంటే హస్తినాపురానికి అదృష్టం పట్టింది. ఈశ్వరుడి కృప వల్ల సమ్రాట్ వంశంలో ప్రథమ రాకుమారుడు జన్మించాడు.
ఒక రాణి కర్తవ్యం ఏంటంటే సింహాసనానికి ఉత్తరాధికారిని ఇవ్వడం. కాని నువ్వు నా ఆశలన్నిటినీ పూర్తిగా బూడిదగా మార్చేశావు గాంధారే. అక్కడ పాండురాజు భార్య కురువంశానికి జ్యేష్ఠ రాకుమారుడికి జన్మనిచ్చింది. కాని నువ్వు నాకు ఏమిచ్చావు గాంధారి? శివుడిచ్చిన వరం నిజమేనంటావా? లేదంటే మహారాణివి కావాలని నువ్వు నన్ను మోసం చేశావా?
లేదు మహారాజా, నన్ను విశ్వసించండి.
విశ్వాసమా? విశ్వాసమంటే అర్థం తెలుసా నీకు? విశ్వాసమంటే చేతల్లో చేసి చూపించాలి గాంధారి, మాటల్లో కాదు. అసలు నేను నిన్నెందుకు నమ్మాలి గాంధారి? 2 ఏళ్లుగా గర్భాన్ని ధరించావు నువ్వు, ప్రసవం ఎందుకు కావట్లేదు? నాకు ఉత్తరాధికారి కావాలని ఆశించాను నేను నీ నుంచి. నువ్వు నాకు అది కూడా ఇవ్వలేకపోయావు. ఇప్పటి వరకు అవమానాలను మించి నువ్వు నాకు ఏమీ ఇవ్వలేదు గాంధారి. నీ కళ్లకు గంతలు కట్టుకుని ఎగతాళి చేశావు నన్ను నీవు. నీ ప్రసవాన్ని ఆపుకొని నన్ను నా పుత్ర ప్రేమకు దూరం చేశావు గాంధారి. దానికి కారణమేంటి గాంధారి? నిన్ను హస్తినాపురానికి సామ్రాజ్ఞిని చేశాను కదా, దానికి శిక్ష విధిస్తున్నావా? పైగా నిన్ను నేను ఊహించలేనంత ప్రేమించాను కదా, దానికి శిక్ష విధిస్తున్నావా నీవు? నా మాట విను గాంధారి, నువ్వు నాకు ఉత్తరాధికారిని ఇవ్వు. అలా చేసి నీ కర్తవ్యాన్ని పూర్తి చెయ్యి. లేదంటే మృత్యువుని ఆశ్రయించి విముక్తుణ్ణి చెయ్యి నన్ను.
ప్రభు, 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 ప్రభు. నా గర్భంలో ఉన్న నువ్వెవరు? నువ్వెందుకు జన్మించడం లేదు? ఎందుకని జన్మించడానికి ముందే నీ తల్లితో శత్రుత్వం తెచ్చుకున్నావు నువ్వు? ఏంటిది శివయ్య? నువ్వు నిజంగా నాకు వరమిచ్చావా లేక శాపమా? నువ్విచ్చిన వరాన్ని ఎందుకని నిజం చేయడం లేదో చెప్పు నాకు. ఎప్పటికైనా నా పుత్రుడు జన్మించేలా చెయ్యి భగవంతుడా.
నా గర్భమే నా ప్రాణాలకి భారంగా మారింది. నాకు పుత్రుడు జన్మించేలా చూడు స్వామి. ప్రసవమైనా కానివ్వు, లేదంటే నాకు ఈ జీవితం నుంచి విముక్తినైనా ప్రసాదించు. ప్రసవం జరిపించు, లేదంటే నాకు ఈ జీవితం నుంచి విముక్తి ప్రసాదించు. ప్రసవం కానివ్వు, లేదంటే నాకు ఈ జీవితం నుంచి విముక్తి ప్రసాదించు. ప్రసవం కానివ్వు, లేదంటే నాకు ఈ జీవితం నుంచి విముక్తి ప్రసాదించు.
ఒకవేళ ఈ బాలుడు రాకుమారి కళ్ల ముందే ఉన్నట్లయితే అతి కొద్ది కాలంలోనే లోకుల మాటలకు కృంగిపోయి తన ప్రాణాలు త్యాగం చేస్తారు. అప్పుడు ఘోర అనర్థం వాటిల్లుతుంది మహాశయ.